Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. ముందుగా క్యూబ్ టీవీ ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. దసరా విశిష్టత గురించి వివరించడానికి మనతో పాటు జ్యోతిష వాస్తు పండితులు శ్రీ మాడుగుల శివప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
మరి ఈరోజు అయితే మనకు దసరా పండుగ. మరి దసరా విశిష్టత ఏంటి? అసలు Vijayadashami రోజున ఎలాంటి పాటించాలి, ఎలాంటి పాటించకూడదు, దసరా ఎందుకు పండుగగా మనము జరుపుకుంటుంటాం, ఏం చేయాలి ఆ రోజు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. దసరా పండుగ ఎందుకు జరుపుకోవాలి? విశేషమైనటువంటి పండుగలు ఇవన్నీ కూడా. దసరా పండుగ అనేటువంటిది నవరాత్రులు, శారదా శరన్నవరాత్రోత్సవములు, ఉత్సవములు అని అంటున్నాం మనం. ఇవన్నీ ఉత్సవాలు అంటే ఏమిటంటే ఊరేగింపులు, జనాభా అందరూ రావటము చేయటము, అమ్మవారి ఊరేగింపు ఉండటము, లోక కళ్యాణార్థమై మామూలుగా దేవాలయాలలో మూల దేవతలకు పూజలే కాకుండా ఉత్సవ విగ్రహాలను కూడా గ్రామోత్సవముగా గ్రామాలలో ఎక్కువగా తిరగటం చేయటము, అందరికీ దర్శనం ఇవ్వటము, ఇవన్నీ కూడా ఆనవాయితీగా వస్తున్నాయి. ఇది ఎందుకు దసరా పండుగ అంటే మనము కలియుగములో ఉన్నాం. ఆచారం మొదటి నుంచి వచ్చేటువంటి పండుగలు ఇవన్నీ కూడా మనం ఆచరిస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అని ఒక్కసారి గనక మనం ఆలోచన చేస్తే మనకు ప్రామాణికం ఏమిటి అన్నప్పుడు కృతయుగములో, మొట్టమొదట సత్యయుగములో, కృతయుగములో శంభుని శంభులు అని ఇద్దరు రాక్షసులు బ్రహ్మదేవుడి కోసమై ఘోరమైనటువంటి తపస్సు, చాలా నిష్టగా తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే సరే, రాక్షసులందరూ కోరుకునేటువంటి వరం ఏమిటి? చావు లేకుండా ఉండాలి. ఎవడైనా ప్రతివాడు పుట్టినాము అంటే నేనేదో సాధించాలి, ఎక్కువ కాలం ఉండాలి అందరికంటే అనేటువంటి కోరికలు సహజం. అలా రాక్షసులు ఆ కోరటం జరిగింది. అలా పుట్టుక అనేది ఉన్నప్పుడు మళ్ళీ ఏదో ఒకరోజు ఇదిగాక తప్పదు, అలాంటివి ఇవ్వలేము అని ఎప్పుడైతే అన్నారో స్వామి ఆ మాట అనేటప్పటికీ వాళ్ళకేమిటి ఆయుధం అంటే దేవతలు అందరూ కూడా ఆయుధాలు ధరించినటువంటి వాళ్ళే. ఎవరైనా ఒక మహాద్భుతమైనటువంటి బలశాలి అయినటువంటి స్త్రీ చేత మేము ఇదయ్యేట్టుగా చెయ్యండి అనేటువంటి కోరిక కోరారంట.
శక్తివంతురాలైనటువంటి స్త్రీ. వాళ్ళ ఆలోచనలు ఏమిటి అంటే, అంత శక్తివంతురాలైన స్త్రీ పుడుతుందా, ఆడవాళ్ళు అబలలు కదా, వాళ్ళు ఏం చేస్తారు ఆడవాళ్ళు అనేటువంటి ధోరణి అజ్ఞానం.
ఓకే.
ఒకటి అజ్ఞానం అయితే, రెండవది ఇంకొకటి ఏం చెప్పాలి అంటే అమ్మ, మనం లోతుగా పరిశీలన చేస్తే లోక కళ్యాణార్థం కూడా అనుకోవచ్చు. మెయిన్గా లోక కళ్యాణార్థం అనే అనాలి. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, దుర్మార్గుడు అనేటువంటి వాడు ఉన్నప్పుడే కదా సన్మార్గుడి యొక్క గొప్పతనం తెలుస్తుంది. చీకటి అనేటువంటిది ఉంటేనే వెలుగు గొప్పతనం తెలుస్తుంది, అంతే కదా. రావణాసురుడు అనేటువంటి వాడు ఉన్నాడు కాబట్టే రాముడి యొక్క గొప్పతనము, భగవంతుడే రాముడి యొక్క అవతారం మానవ రూపము దాల్చి ఒక్క రావణాసురుడి కోసము సాక్షాత్ భగవంతుడే పుట్టాల్సినటువంటి అవసరం వచ్చింది అంటే, రావణాసురుడు కూడా ఎంతటి వాడై ఉంటే మరి ఆయన దిగి రావాల్సిన అవసరం ఏర్పడింది.
రైట్.
ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాము పురాణాలు అంటే, మంచి చెడ్డలు తెలిస్తే ఏది పాటించాలనో అది మనము పాటిస్తాము, ఏది పాటించకూడదో అది పాటించము అనేటువంటి దానికి మనం తెలుసుకుంటాము.
రైట్.
మనము ఏదైనా నేర్చుకునే దేనికి ఒక పద్ధతిగా, ఒక విధానముగా, ఒక ప్రణాళికాబద్ధంగా మన జీవితంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటి దానికి ఇవి ఇట్లాంటి కథలన్నీ కూడా మనం తెలుసుకుంటాం.
అవును.
ఆ కోవకు చెందినటువంటి వాటి దాంట్లోనే ఇది. అటువంటి వాళ్ళు ఆ కోరిక కోరితే శంభుని శంభులు అనేటువంటి రాక్షసులు అలా కాదు ఇలా అన్నారు. సరే, ఒక గొప్ప శక్తివంతురాలైనటువంటి స్త్రీ చేత మేము ఇదయ్యేట్టుగా చూడండి, అలాంటి వాళ్ళు ఎట్లాగో పుట్టరు కదా అని వాళ్ళ యొక్క ఆలోచన. తథాస్తు అన్నారు. అన్న వెంటనే రాక్షసులకు ఇంకా ఏముంటుంది? ఆ మాట చెప్పంగానే వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేసుకునేటువంటి వాళ్ళని కావచ్చు, ఋషిపుంగవులను కావచ్చు, స్త్రీలను కావచ్చు, దేవలోకాలను కావచ్చు, అన్ని లోకాలను, రాక్షసలోకము, దేవలోకము, అన్ని లోకాలను వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చినారు.
రైట్.
ఇవన్నీ జరుగుతూ ఉండేటువంటి సమయానికి అందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి పోయి ఏమయ్యా ఇలా జరిగింది అంటే, లేదు పోదాం పాండి అని చెప్పి మళ్ళీ విష్ణువు దగ్గరికి, అక్కడి నుంచి అందరూ కలిసి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఇలా జరుగుతుంది, ఎలా చెయ్యాలి అంటే, అప్పుడు పార్వతీదేవి అనుగ్రహము చేత ఏదైనా స్త్రీ ముందు పుట్టింది అనేటువంటిది వాస్తవం. లోకమాత జగజ్జనని, అందుకనే ఆది పరశక్తి మొట్టమొదట అమ్మవారు ఉద్భవించి తర్వాత ఆమె త్రిమూర్తులను సృష్టించి తర్వాత కదా మళ్ళీ ఆమె అంతర్ధానమై మూడు భాగాలుగా ఏర్పడింది అనేది మనం చెప్పుకుంటున్నాం మనకున్నటువంటిది.
చెప్పుకుంటున్నాను.
ఆమె ఇలా శక్తి రూపము అనేటువంటిది దాల్చిన తర్వాత ఇప్పుడు ఏ దుర్మార్గులైనా సన్మార్గులైనా అందరూ కూడా ఆ తల్లి బిడ్డలే ఎప్పుడు కూడా. అయితే ఒక తల్లికి పుట్టినటువంటి వాడు ఒకడు దుర్మార్గుడు అవుతాడు, ఒకడు సన్మార్గుడు అవుతాడు, ఒకడు గొప్పవాడు అవుతాడు, ఒకడు మామూలు వ్యక్తిగా ఉండిపోతాడు సమాజంలో. చూడండి, అందుకనే ఎందుకు ఈ భేదాలు ఎందుకు వస్తున్నాయి? ఒక గర్భంలో ఒక గర్భవాసమందు పుట్టిన వాళ్ళల్లో ఒకడు గొప్పవాడై ఉంటాడు, ఒకడు మనస్సులో గొప్పవాడై ఉంటాడు, వాడికి ఏం ఉండదు. ఒకడు గొప్పవాడైన వాడికి మనస్సు ఉండదు, ధనరూపేణా గొప్పవాడై ఉంటాడు, ఇంకోడు కష్టపడుతూ ఉంటాడు. ఈ వేరియేషన్స్ ఎందుకు ఉన్నాయి అనేటువంటిది ఇప్పుడు తెలుస్తాయి మనం అన్నీ ఆలోచన చేస్తే. అలా రాక్షసులైనా ఇంకొకరైనా ఇంకొకరైనా సృష్టి క్రమములో వాళ్ళ అనుగ్రహంతో పుట్టిన వాళ్లే కదా. అమ్మవారైతే అందరూ కన్న తల్లిలాగా పూజిస్తాము, అందరూ బిడ్డల్లాగానే చూడాల్సిందే. అందుకనే ఆమె ఎవరైనా సామదాన భేద దండోపాయంబు అని ఒక విధానం. అనేక రకాలుగా 9 రోజుల పాటు ఆమె వీళ్లతో యుద్ధము చేసింది. ఎప్పుడు? ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు కూడా చేసింది. చేసి నవమి నాడు ఆ అమ్మవారు ఉగ్రరూపము దాల్చి వాళ్లను ఇది చేసింది. అందుకనే మనకు విజయము జరిగింది కాబట్టి Vijayadashami అనేటువంటిది రావటం జరుగుతున్నది. ఈ కోవకు చెందినప్పుడే ఏమైందంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా అమ్మవారు కనపడడం జరుగుతూ ఉన్నది. మొట్టమొదట మామూలుగా స్వర్ణ కవచాలంకృతమైనటువంటి అమ్మవారుగా వచ్చిన ఆయన పిల్లలకు ముందు చాలా బుజ్జగిస్తుంది, అనేక రకాలుగా చెప్తుంది. రావడమే ఖండించదు ఎప్పుడు కూడా. అందుకని ఒరే నాయనా నీకు ఏం కావాలనో అన్నీ ఇస్తాం, పీడించకు అంటే వినలేదు. నీకు బంగారు కావాలంటే ఇస్తాం, అన్నపూర్ణాదేవిగా అలంకారం ఎత్తి అన్నం పెడతానయ్యా, నీకు కావాల్సింది. ఎవరైనా కష్టపడేది తిండి కోసమే కదా, మరి వాళ్ళని ఎందుకు బాధిస్తావు, వదిలేయి అంటే వినలేదు. అన్నపూర్ణాదేవిగా వచ్చి ధనలక్ష్మీదేవిగా వచ్చి లక్ష్మి నీకు ధనం ఇస్తానయ్యా ఎందుకు ఇదవుతావంటే వినలేదు. మూర్ఖత్వము తలకెక్కితే అట్లాగే ఉంటుంది. మానవుడు ఎక్కడో చోట తృప్తి పడాలి కదా, పడలేదు. వాడు రాక్షసుడు కాబట్టి, అసురుడు కాబట్టి. అందువల్ల అన్ని రకాలుగా ఎత్తిన అవతారాలు ఎత్తి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా వచ్చి ఎంత భంగపోయినా వాళ్ళు వినలేదు కాబట్టి చివరికి అమ్మవారు ఉగ్రరూపము దాల్చి తన ఆయుధము చేత ఖండించడం అనేటువంటిది జరిగింది. రాక్షస సంహారం అనేటువంటిది జరిగింది.
అవును.
అందువలన మహిషాసురమర్దిని అమ్మవారు మహిషాసురుడు అనేటువంటి రాక్షసుల్ని సంహరించడానికి మనం అసురులు, వీళ్ళందరూ అసురులే, రాక్షసులే, వీళ్ళందరినీ ఎవరిని ఒక్కొక్క ఇదిగా మరి లోక కళ్యాణార్థం దుష్ట శిక్షణ శిష్టరక్షణ చెయ్యాలి అన్నప్పుడు తప్పదు కదా. ఇవన్నీ చేసుకుంటూ వచ్చింది కాబట్టి ఆ విజయము ఎప్పుడు లభ్యమైంది? ఇక్కడ Vijayadashami అనేటువంటి దశమి నాటికి విజయము ఏర్పడింది.
అందుకని మనకు Vijayadashami కాబట్టి విజయం అని అనుకుంటున్నాం. ఇంకొక ప్రామాణికం ఏమిటి అంటే, ఇది మామూలుగా కృతయుగములో జరిగిన సన్నివేశం. కృతయుగములో ఏమిటి అంటే రాక్షసలోకము వేరు, దేవలోకము వేరుగా ఉండింది. అలాగే త్రేతాయుగములో రాముడు ఉద్భవించినప్పుడు అసురుడు, రాక్షసుడు, రావణాసురుడు అనేటువంటి వాడు లంకలో ఉండిన్నాడు. ఒకే దీంట్లోనే ఉన్నారు, ఒకే లోకములో. లంక ఒక చోట, అయోధ్య ఒక చోట ఉన్నది, అంతే. వేరు వేరు కొంచెం, కానీ లోకం ఒకటే. త్రేతాయుగములో ఇక్కడ ఇట్లా ఉండిన్నారన్నమాట రాక్షసులు, దేవతలు అని. ఇక్కడ ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి ఏమైంది, ఒక ఇంటిలోకి వచ్చినారు, అంటే ఒక కుటుంబంలోకి వచ్చినారు. పోట్లాటలు అంటే రాక్షసత్వము అంటే ఏదో కూరలు పెట్టుకుని చిత్ర విచిత్రంగా ఉండాలి అనేది కాదు, ప్రవర్తన రాక్షస ప్రవర్తన. అందుకని ఒకే కుటుంబంలోకి వచ్చారు. కలియుగముకు వచ్చేటప్పటికీ ఒక మనిషిలోకి ప్రవేశించినారు. అందుకనే మానవుడు దానవుడు సందర్భాన్ని బట్టి ఒక మానవుడు క్రూరత్వంగా చేయడము, ప్రవర్తించడము, ఇంకో సందర్భాన్ని బట్టి అబ్బా మంచివాడుగా ఉండటము, మంచి చెడ్డలు అనేటువంటివి ఒక మనిషిలోకే ప్రవేశించినాయి, రాక్షసత్వము మానవత్వము అనేటువంటి. అలా కాలాన్ని బట్టి నిర్ణయం జరుగుతూ వస్తూ ఉన్నది. ఒకటి, ఇప్పుడు రావణాసురుణ్ణి రాముడు సంహరించింది కూడా Vijayadashami నాడు, అందుకనే దశమి పండుగ అనేటువంటిది ఒకటి. అలాగే ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి కురుక్షేత్రము జరిగి Vijayadashami నాడే విజయము మన వాళ్లకు కలిగింది పాండవులకు అనేటువంటి ఇది మనకు ప్రామాణికం ఉన్నది. ఈ విజయదశమికి యుగాలు మారుతూ ఉన్నా Vijayadashami పండుగ అనేటువంటిది మాత్రం మారడం లేదు, అనాది నుంచి వస్తూ ఉండేటువంటిది. కనుకనే మనము కూడా ఈనాడు కలియుగములో అందరము కూడా Vijayadashami పండుగ, దసరా పండుగ, దశహరా అంటే 10 గుణాలను, దుర్గుణాలను మనలో నుంచి తీసేసేటువంటిది ఈ యొక్క దసరా పండుగ అనేటువంటి భావనతో మనం ఆలోచన చేసుకోవాలి. పోయిన సంవత్సరం నేనేం తప్పు చేశాను, అమ్మవారి అనుగ్రహం చేత ఈ సంవత్సరం నేను ప్రక్షాళన అది చెయ్యకూడదు అని మనము తెలుసో తెలియకో తప్పులు జరుగుతాయి. ఈ దసరా పండుగలలో మనము ఇది చెయ్యరాదు, ఇది చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళి కొన్ని కొన్ని మనలో ఉండేటువంటి దుర్గుణాలను వదిలేయాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతో ఉంది మానవాళికి అని తెలియజేస్తూ ఉన్నాను. ఇది దసరా పండుగ యొక్క పూర్తి యొక్క విశిష్టత, ప్రాశస్త్యము.
Thank you గురుగారు, thank you so much.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.